ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. శ్రీరామనవమి రోజున ఏప్రిల్ ఆరవ తేదీ అనగా ఆదివారం రోజు వస్తుంది. మీరు ఈ సంవత్సరం సంపదతో, సంతోషంతో, శాంతితో నిండిపోవాలని కోరుకుంటున్నారా? అయితే ఈ రోజున నేను మీకు ఒక అద్భుతమైన రహస్యం చెప్పబోతున్నాను. ఇది మీ జీవితాన్ని మార్చేసే శక్తి కలిగి ఉంటుంది. శ్రీరామనవమి అనేది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ఇది ఒక అద్భుతమైన రోజు. శ్రీరాముడు జన్మించిన రోజు. అందుకే ఈ రోజుకు అంత శక్తి ఉంది. నేను మీకు చెప్పబోయే ఈ ఒక్క వస్తువును గనక మీరు మీ పూజ గదులు ఏప్రిల్ ఆరు శ్రీరామనవమి రోజున తెచ్చి పెట్టుకుంటే ఇక ఈ సంవత్సరం అంతా కూడా మీకు డబ్బే డబ్బు, సంపద వర్షం కురుస్తుంది. మీ ఇంట్లో సుఖ సంతోషాలు నిండిపోతాయి. అదేంటియో తెలుసుకోవాలని ఆతృతగా ఉందా? అయితే ఓపిగా ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీరు ఈ అద్భుత రహస్యాన్ని మిస్ అవుతారు లేకపోతే. కాబట్టి ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. శ్రీరామనవమి అంటేనే హిందువులకు అత్యంత పవిత్రమైన పండుగలలో ఒకటి. ఈ రోజున సీతారాముల వారిని, హనుమంతుణ్ణి పూజిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ కుటుంబానికి అపారమైన శ్రేయస్సు వస్తుంది. ఈ సంవత్సరం పండుగ చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఇది పునర్వసు నక్షత్రంలో అమృత సిద్ధి యోగం, రవి యోగం, సర్వసిద్ధి యోగంతో కలిసి వస్తుంది. ఇలాంటి అరుదైన యోగాలు ఒక్కసారి కలవడం అనేది చాలా అరుదు. అందుకే ఈ రోజున చేసే పూజలు, జపాలు, దానాలు మీ జీవితంలో అద్భుతమైన మార్పులు తీసుకువస్తాయి. ఊహించుకోండి, ఈ సంవత్సరం అంతా మీ ఇంట్లో సంపద నదిలా పారుతుంది. మీ కుటుంబం అంతా కూడా ఆనందంతో మునిగి తేలుతుంది. ఇది కల కాదు. ఈ రోజున సరైన విధానంలో పూజ చేస్తే ఇది సాధ్యం కాని పని అయితే కాదు. ఈ రోజున ఏం చేయాలి, ఎలా చేయాలి అని ఆలోచిస్తున్నారా? అయితే పూర్తిగా వివరంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా శ్రీరామనవమి ఎందుకు ఇంత గొప్పదో అని మనం తెలుసుకోవాలి. రాముడు అంటే ఎవరు? అతను అయోధ్య రాజు దశరథుడి పెద్ద కుమారుడు, విష్ణుమూర్తి యొక్క ఏడో అవతారం. ధర్మాన్ని స్థాపించడానికి భూమిపై జన్మించిన ఒక దివ్య పురుషుడు. రామాయణం అనే గొప్ప ఇతిహాసం మనకు రాముడి జీవిత తత్వాన్ని తెలియచేస్తుంది. రాముడు తన తండ్రి దశరథుడి మాట కోసం రాజ్యాన్ని వదిలేసి పద్నాలుగు సంవత్సరాలు వనవాసానికి వెళ్తాడు. అది ఎంత పెద్ద త్యాగం అని ఆలోచించండి. ఆ తర్వాత సీతను రావణుడు అపహరించినప్పుడు ఆమెను కాపాడడానికి శ్రీరాముడు ఒక గొప్ప యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధంలో హనుమంతుడు రాముడి కోసం సముద్రాన్ని దాటి లంకకు వెళ్ళాడు. ఆ భక్తి ఎంత గొప్పదో ఊహించుకోండి. ఈ సంఘటనలన్నిటికీ మనకు ధర్మం గురించి, భక్తి గురించి, త్యాగం గురించి నేర్పుతాయి. నేను ఒకసారి రామాయణం చదువుతుంటే రాముడి జీవితం గురించి ఆలోచిస్తూ కన్నీళ్లు ఆగలేదు. అతని గుణాలు నన్ను ఎంతోగా ఆకర్షించాయి. ఈ రోజున రాముడిని స్మరించడం ద్వారా మన జీవితంలో ఒక కొత్త శక్తి, ఒక కొత్త ఆశ అనేది వస్తుంది. అందుకే ఈరోజు ఎంతో ప్రత్యేకమని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ పండుగను ఎలా జరుపుకోవాలో ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం. ఈ రోజున ఇంట్లో పూజ చేయడానికి ముందుగా కొన్ని శక్తివంతమైన వస్తువులు తెచ్చుకోవాలి. అవి ఏంటో తెలుసుకోవాలని ఉందా? ముందుగా మనం శ్రీరాముడికి ఇష్టమైన రంగు గురించి తెలుసుకోవాలి. శ్రీరాముల వారికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం. పసుపు రంగు అనేది శుభసూచకం, సంపదకు ఆనందానికి శిఖరం. ఈ రోజున పసుపు రంగు దుస్తులను ధరించడం ద్వారా శ్రీరాముడి ఆశీస్సులతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మీకు పుష్కలంగా లభిస్తుంది. ఊహించుకోండి, ఏప్రిల్ ఆరు ఉదయం మీరు పసుపు రంగు దుస్తులను ధరించి ఇంట్లో పూజ గదిలో నిలబడండి. శ్రీరాముడి విగ్రహం ముందు దీపం వెలిగిస్తున్నారు. ఆ వాతావరణం ఎంతో పవిత్రంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకోండి. నేను మా గ్రామంలో కూడా చూశాను ఈ పండుగ జరుగుతూ ఉంటే. అక్కడ ప్రతి ఒక్కరు కూడా పసుపు రంగు దుస్తుల్లో మెరిసిపోతూ రాముడి భజనలు పాడుతూ ఆనందంగా తిరుగుతున్నారు. ఆ దృశ్యం నా మనసు ఇప్పటికీ మెదిలాడుతూనే ఉంది. ఈ రోజున పసుపు రంగు ధరించిన వారికి అకస్మాత్తుగా ధనలాభం కలుగుతాయి, అష్ట ఐశ్వర్యాలు వస్తాయి. కాబట్టి ఇప్పుడైనా సరే పసుపు రంగు గల దుస్తులు సిద్ధం చేసుకోండి. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. ఇక రాముడి విగ్రహం గురించి చెప్పాలి అంటే రోజున ఈ రోజున సీతారాముల వారి యొక్క విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో ప్రతిష్ఠించడం ద్వారా చాలా ముఖ్యమండి. ఒక చిన్న విగ్రహం అయినా సరే దాన్ని పూజ గదిలో అలంకరించి పుష్పాలతో దీపాలతో మీరు రాముల వారిని స్మరిస్తూ ఓం శ్రీరామ అని మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. దీన్ని జపిస్తే తెలియక చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. కోటి రెట్ల పుణ్యం మీకు లభిస్తుంది. నేను ఒకసారి ఒక ఆలయంలో ఈ మంత్రజపం జరుగుతూ ఉంటే చూశాను. అక్కడ భక్తులు కళ్ళు మూసుకుని పూర్తి భక్తితో జపిస్తూ ఉన్నారు. ఆ వాతావరణంలో ఒక అద్భుతమైన శాంతి, ఒక దివ్యమైన శక్తి అనుభవమైంది. ఈ రోజున నుండి నేను కూడా ఈ మంత్రం జపించడం మొదలుపెట్టాను. నా జీవితంలో ఒక సానుకూలత మార్పు వచ్చినట్టు అనిపిస్తుంది. మీరు కూడా ఈ రోజు ఈ మంత్రాన్ని జపించండి. అనుభూతిని మీరే అనుభవించండి. ఇది మీ జీవితంలో ఒక కొత్త ఆశలు తలుపులు తెరుస్తుంది. ఇక గంగాజలం గురించి చెప్పాలి అంటే ఈ రోజున గంగాజలాన్ని ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో సమయంలో ఇంట్లో చల్లడం చాలా శుభసూచకం. గంగానది అనేది హిందువులకు అత్యంత పవిత్రమైనది. దీన్ని చల్లితే వాస్తు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సానుకూల శక్తి నిండి ఉంటుంది.
ఒకసారి ఒక కుటుంబం వల్ల గంగాజలం చల్లుతుంటే నేను చూశాను. వాళ్ళు చెప్పిన మాటల ఆ తర్వాత వాళ్ళ ఇంట్లో ఒక కొత్త శక్తి వచ్చినట్టు అనిపించిందని అన్నారు. ఆ రోజు నుండి వాళ్ళకు ఆర్థికంగా కూడా చాలా మంచి జరిగిందని చెప్పారు. ఒక్కసారి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ సంతోషం వాళ్ళ మొహాల్లో నాకు కనిపించింది. ఈ సంవత్సరం మీకు కూడా ఈ పద్ధతిని పాటించండి. గంగాజలాన్ని ఇంటికి తెచ్చుకొని శ్రీరామనవమి రోజున చెప్పండి, ఫలితం మీకు ఖచ్చితంగా కనిపిస్తుంది. ఆ రోజు తెచ్చుకుని మీ ఇంట్లో సంపద పెరుగుతుంది, ఆనందం నిండుతుంది. ఇప్పుడు ఆ ఒక్క వస్తువు గురించి చెప్పే సమయం వచ్చింది. మీరు ఎదురు చూస్తున్న ఆ రహస్యం ఏమిటి అంటే శంఖం. అవునండి, శంఖం అనేది అత్యంత శక్తివంతమైన వస్తువు. దీన్ని సముద్రంలో లభించి ఒక దివ్యమైన వస్తువుగా భావిస్తారు. లక్ష్మీదేవి సోదరుడిగా చెప్తారు. ఈ శ్రీరామనవమి రోజున మీ పూజ గదిలో శంఖాన్ని ప్రతిష్ఠించండి. ఇక ఈ సంవత్సరం అంతా కూడా సంపద వర్షం కురుస్తుంది. మీ ఇంట్లో సకల ఐశ్వర్యాలు నిండిపోతాయి. నేను ఒకసారి ఒక ఆలయంలో శంఖం మూడు శబ్దాలు విన్నాను. ఆ శబ్దం చుట్టూ ఉన్న వాతావరణాన్ని, పవిత్రతను నేను చూశాను, విన్నాను. ఆ సభలో ఒక దివ్యమైన శక్తి ఉంది. ఆ రోజు నుండి నేను శంఖం యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకున్నాను. ఒక చిన్న శంఖాన్ని మన ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టాను. ఆ తర్వాత నా జీవితంలో చాలా సానుకూలమైన మార్పులు చూశాను. మీరు కూడా ఈ రోజున ఒక శంఖాన్ని తెచ్చుకొని మీ సమయాన్ని దాన్ని ఉపయోగించుకోండి. శంఖం ఊదడం ద్వారా ఇంట్లో ప్రతికూల శక్తులు తొలగిపోతాయి, సంపదకు తలుపులు తెరుచుకుంటాయి. ఈ అనుభవం మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఇక కాషాయ జెండా గురించి చెప్పాలి అంటే ఇది రాముడికి అత్యంత ప్రీతికరమైన చిహ్నం. జెండాని ఇంటిపై పెట్టడం ద్వారా అష్ట దరిద్రాలు తొలగిపోతాయి. ఈ సంవత్సరం అంతా మంచి జరుగుతుంది. నేను ఒకసారి ఒక ఊరిలో చూశానండి, ప్రతి ఇంటిపైన కాషాయ జెండా రెపరెపలాడుతూ ఉంటాయి. ఊరంతా రాముడి భక్తితో మునిగిపోయినట్టు అనిపిస్తుంది. ఆ దృశ్యం చూస్తే ఒక అద్భుతమైన ఆనందం కలిగింది. ఆ ఊరి ప్రజలు చెప్పారు, ఈ జెండా పెట్టిన తర్వాత వాళ్ళ ఇళ్ళల్లో శాంతి సంపద పెరిగాయని. మీరు కూడా ఈ రోజున ఒక కాషాయ జెండాను తెచ్చుకొని ఇంటిపై పెట్టండి. ఆ రోజు ఇల్లంతా రాముడి యొక్క ఆశీర్వాదం నిండిపోతుంది. ఈ సంవత్సరం మీకు అన్ని శుభాలే చేకూరుతాయి. ఇక బంగారం గురించి చెప్పాలి అంటే ఈ రోజున కొత్త బంగారం కొనడం చాలా శుభకరం. లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఇంట్లో సుఖ సంతోషాలు నిండుగా ఉంటాయి. ఒక చిన్న బంగారం నాణ్యమైనా కొనండి, లేదా బంగారం కొనలేని వారు ఎండు వస్తువునైనా కొనవచ్చు. ముఖ్యంగా ఒక చిన్న ఎండి వేణుగు బొమ్మనైనా తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. ఈ ఎండి వేణుగు మీద మీరు తెచ్చుకోవడం, ఇంట్లో పెట్టుకోవడం వల్ల మహారాజ యోగాన్ని సిద్ధింపచేస్తుంది. చిన్న ఏనుగు బొమ్మనైనా తెచ్చి పెట్టుకోవడం వల్ల మీకు లాభాలు బాగా చేకూరుతాయి. వ్యాపారానికి మంచి అభివృద్ధి అనేది వస్తుంది.
ఈ సాంప్రదాయంలో ఒక గొప్ప శక్తి దాగి ఉంది ఆ బొమ్మలో. మీరు కూడా ఈరోజు బంగారం లేదా ఎండి వేణుగు కొని తెచ్చుకోండి. ఆ ఫలితం మీ జీవితంలో మీకే కనిపిస్తుంది. ఇక రామాయణం గురించి కొంచెం ఎక్కువగా మాట్లాడుకుందాం. ఈ రోజున రామాయణాన్ని చదవడం చాలా మంచిది. కనీసం ఒక అధ్యయనం చదివినా రాముడి ఆశీర్వాదం లభిస్తుంది. రామాయణం అనేది కేవలం ఒక కథ మాత్రమే కాదు, అది ఒక జీవన గ్రంథం. ఇందులో శ్రీరాముడి జీవితం నుండి మనం చాలా నేర్చుకోవచ్చు. శ్రీరాముడు తన తండ్రి మాట కోసం రాజ్యాన్ని వదిలివేసి వనవాసానికి వెళ్ళారు. ఆ సమయంలో అతను ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నాడో ఊహించుకోండి. అయినా అతని ధర్మాన్ని వదలలేదు. ఆ తర్వాత సీతను రావణుడు అపహరించినప్పుడు శ్రీరాముడు ఆమెను కాపాడడానికి ఒక గొప్ప యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో హనుమంతుడు అతనికి సహాయం చేశాడు. హనుమంతుడు సముద్రాన్ని దాటి లంకకు వెళ్ళిన సంఘటన మనకు భక్తి యొక్క శక్తిని చూపిస్తుంది. నేను ఒకసారి రామాయణం చదువుతుంటే హనుమంతుడు సముద్రం దాటే సన్నివేశం చదివినప్పుడు నాకు చాలా స్ఫూర్తిని కలిగింది. అతని ధైర్యం, అతని భక్తి నన్ను ఎంతోగా ఆకర్షించాయి. ఈరోజు మీరు కూడా రామాయణాన్ని చదవండి. ఒక చిన్న అధ్యాయమైనా చదివి మీ జీవితంలో ఒక కొత్త ఆశలు, కిరణాలు వస్తుంది. శ్రీరాముడు ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. ఇక ఉపవాసం గురించి చెప్పాలి అంటే చాలామంది శివరాత్రి తర్వాత శ్రీరామనవమి రోజున ఉపవాసాలు ఉంటారు. ఇలా ఉపవాసం ఉండడం వల్ల కోరిన కోరికలన్నీ కూడా త్వరగా నెరవేరుతాయని నమ్మకం. నేను ఒకసారి ఒక వృద్ధురాలు ఉపవాసం ఉండి శ్రీరాముని పూజిస్తుంటే చూశాను. ఆమె మొహంలో ఒక అద్భుతమైన శాంతి కనిపించింది. ఆమె చెప్పింది, ఈ ఉపవాసం తన మనసును పవిత్రత చేసిందని, శ్రీరాముడు దయ తనకు లభించిందని. ఆమె ఒక కథ విన్నప్పుడు నాకు చాలా ఆనందం కలిగింది. ఈ ఉపవాసం ఒక చిన్న పని అనిపించింది, దాని ఫలితం చాలా గొప్పది. మీరు కూడా ఈ రోజున ఉపవాసం ఉండి శ్రీరాముని స్మరించండి. ఆ రోజున మీ మనసు చాలా సున్నితంగా, సాఫీగా అనిపిస్తుంది. మీ కోరికలు త్వరగా నెరవేరే అవకాశం కూడా ఉంటుంది. ఇక సీతారాముల వారి యొక్క కళ్యాణం గురించి మాట్లాడుకుందాం. ఈ రోజున ఆలయంలో సీతారాముల వారి యొక్క కళ్యాణం జరుగుతుంది. ఒక్కసారి ఆ సన్నివేశాన్ని చూస్తే చాలు, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. పూర్వజన్మల పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. నేను ఒకసారి ఒక ఆలయంలో ఈ కళ్యాణం చూశాను. శ్రీరాముడు సీత పెళ్లి దుస్తులు అలంకరించడం, పూజలు, మంత్రాలు చదువుతుంటే అక్కడ ఉన్న భక్తులందరూ ఆనందంతో జై శ్రీరామ్ అని అరుస్తూ ఉన్నారు. ఆ వాతావరణం చూసి ఒక దివ్యమైన అనుభూతి కలిగింది. ఆ కళ్యాణం తర్వాత ఇచ్చే తలంబ్రాలను ఇంటికి తెచ్చుకుని బీరువాలో పెట్టుకోవడం చాలా మంచిది. ఆ తలంబ్రాలకు దైవశక్తులు ఉంటాయి.
ఆ తలంబ్రాలు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవడం వల్ల వ్యాపారం కూడా బాగా పెరుగుతుంది. మీరు కూడా ఈ రోజున ఆలయానికి వెళ్ళి కళ్యాణం చూసి తలంబ్రాలు తెచ్చుకోండి. ఆ శక్తి మీ జీవితంలో కూడా మార్పులు తీసుకొని వస్తుంది. ఇక దానం గురించి చెప్పాలి అంటే ఈ రోజున పేదవారికి దానం చేయడం ద్వారా శ్రీరాముడు కరుణ కటాక్షం లభిస్తుంది. శాశ్వతమైన పుణ్యం మీకు లభిస్తుంది. నేను ఒకసారి ఒక వ్యక్తి ఈ రోజున పేదవారికి అన్నదానం చేస్తుంటే చూశాను. అతను చెప్పాడు, దానం చేసిన తర్వాత తన మనసు చాలా లేతగా ఉంటుంది, ఆనందంగా అనిపించింది. ఆ రోజు నుండి అతని జీవితంలో ఒక కొత్త ఆశల కిరణాలు వచ్చినట్లు అనిపించిందని ఒక కథ ద్వారా విన్నప్పుడు నాకు అలా స్ఫూర్తి అనేది కలిగింది. ఈ చిన్న దానం కూడా ఎంత గొప్ప ఫలితాన్ని ఇస్తుందా అని ఆశ్చర్యపోయాను. మీరు కూడా ఈ రోజు ఏదైనా సరే మీ తోచిన విధంగా దానం చేయండి. అన్నదానం కావచ్చు, బట్టలు కావచ్చు, లేదా ఏదైనా డబ్బులు కావచ్చు, మీ తగిన మీ సోమతను బట్టి దానం చేయండి. శ్రీరాముల వారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా మీకు లభిస్తుంది. ఇక ఈ రోజున కొత్త పనులు ప్రారంభించడం చాలా మంచిది. భూములు కొనడం, వాహనాలు కొనడం వంటివి ఈ రోజున చేస్తే శుభకరంగా ఉంటుంది. అలానే ఈ రోజున ఇంటి గుమ్మానికి తమలపాకులు కట్టడం కూడా చాలా శుభకరం. ఇది అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని తెస్తుంది. ఈ తమలపాకులను ఇంటి ద్వారాలకి కట్టడం ద్వారా వాళ్ళ ఇళ్లల్లో శాంతిని, సంపదను పెంచుతుంది. మీరు కూడా ఈ రోజున తమలపాకులను గుమ్మానికి కట్టండి. ఈ రోజున మీ ఇంటికి అదృష్టం చేకూరుతుంది. ఇక శ్రీరాముడికి నైవేద్యం గురించి చెప్పాలి అంటే ఈ రోజున శ్రీరాముడికి వడపప్ప, పానకం వంటివి సమర్పించడం చాలా మంచిది. ఈ నైవేద్యాలు రాముడికి అత్యంత ప్రీతికరమైనవి. పూజ తర్వాత ఈ ప్రసాదాన్ని కుటుంబ సభ్యులందరూ కూడా తీసుకోవాలి. ఆ రోజున మీ ఇంట్లో శ్రీరాముడి యొక్క ఆశీస్సులు నిండుగా ఉంటాయి. ఇక ఈ రోజున ఆలయాలకు వెళ్ళడం చెప్పాలి అంటే శ్రీరామనవమి రోజున ఆలయాలకు వెళ్ళడం చాలా మంచిదండి. అక్కడ సీతారాముల వారి యొక్క కళ్యాణం జరుగుతుంది. ఆ కళ్యాణం చూడడం ద్వారా మీ జీవితంలో ఒక కొత్త శక్తి వస్తుంది. అక్కడ భక్తులు ఆనందంతో శ్రీరాముడు భజనలు పాడుతుంటారు. ఆ వాతావరణం చూస్తేనే ఎంతో ఆనందం కలుగుతుంది మన మనసుకు. మీరు కూడా ఈ రోజు ఆలయాలకు వెళ్ళండి, ఆ కళ్యాణాన్ని చూడండి. ఆ రోజున మీ జీవితంలో ఒక అద్భుతమైన రోజుగా మారుతుంది. ఇక ఈ రోజున చేసే పూజల గురించి మరింత వివరంగా చెప్పాలి అంటే ఈ రోజున పూజ చేయడానికి అవసరమైన సామాగ్రి ఒక రోజు ముందుగానే సిద్ధం చేసుకోండి. దీపాలు, పుష్పాలు, గంగాజలం, శంఖం, కాషాయం జెండా, పసుపు రంగు దుస్తులు ఇవన్నీ కూడా సిద్ధం ఉంచుకోండి. ఉదయం స్నానం చేసి పసుపు రంగు దుస్తులు ధరించి పూజ గదిలో శ్రీరాముడి విగ్రహాన్ని అలంకరించండి. ఆ తర్వాత గంగాజలం చల్లండి, శంఖం ఊదండి.
శ్రీరామ రామ రామేతి రమే రమే మనోహరం సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఆ శ్లోకాన్ని నూట ఎనిమిది సార్లు, మీకు ఎన్నిసార్లు అనిపిస్తే అన్నిసార్లు, కనీసం మూడు సార్లు అయినా జపించండి. ఈ పూజ చేసిన తర్వాత మీ ఇంట్లో ఒక కొత్త శక్తి వస్తుంది. ఆ రోజున మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలవుతుంది. నేను కూడా ఒకసారి ఇలా మా ఇంట్లో పూజ చేశాను, చూశాను కాబట్టి ఆ ఇంట్లో వాళ్ళందరూ ఈ విధంగా పూజ చేసిన తర్వాత ఆ రోజున ఆ ఇంట్లో ఒక అద్భుతమైన వాతావరణం ఉంటుంది. ఆ రోజు నుండి వాళ్ళ జీవితంలో చాలా మంచి జరుగుతుంది. మీరు కూడా ఈ పూజను ఈ విధంగా చేసి చూడండి, ఆ ఫలితం మీకు ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇక ఈ రోజున శ్రీరాముడి గుణాలు స్మరించడం గురించి చెప్పాలి అంటే శ్రీరాముడు అనేది కేవలం ఒక వ్యక్తి అయితే కాదు, అతను ఒక ఆదర్శం. అతని జీవితం మనకు ధర్మాన్ని, ప్రేమను, త్యాగాన్ని నేర్పుతుంది. శ్రీరాముడు తన తండ్రి మాట కోసం రాజ్యాన్ని వదిలివేసినప్పుడు అతను ఎంత గొప్ప త్యాగం చేశాడో ఆలోచించండి. ఆ తర్వాత సీతతో కలిసి వనవాసం ఉన్నప్పుడు అతను ఎంత శాంతిగా, ధైర్యంగా ఉన్నాడు గుర్తు తెచ్చుకోండి. ఆ తర్వాత రావణుడితో యుద్ధం చేసినప్పుడు అతను ఎంతో సౌమ్యంగా పోరాడాడు. ఆలోచించండి. ఈ గుణాలన్నీ మనకు జీవితంలో ఎలా ఉండాలో నేర్పుతాయి. శ్రీరాముల వారి యొక్క జీవితం మనకు చాలా స్ఫూర్తినిస్తుంది. ఆ రోజు నుండి మనకు కొన్ని జీవితంలో నిర్ణయాలు తీసుకుంటాం, మంచి నిర్ణయాలు. మీరు కూడా ఈ రోజున శ్రీరాముడు గుణాలు స్మరించండి, అతని ఆదర్శాలను మీ జీవితంలో ఆచరించండి. ఈ రోజున మీ జీవితంలో ఒక కొత్తది అనేది కొత్త రోజు మొదలవుతుంది. ఇక ఈ రోజున హనుమంతుడిని పూజించడం ద్వారా చెప్పాలి అంటే హనుమంతుడు రాముడి యొక్క అత్యంత గొప్ప భక్తుడు. అతని భక్తి, అతని శక్తి మనకు ఎంతో స్ఫూర్తినిస్తాయి. హనుమంతుడు సముద్రాన్ని దాటినప్పుడు అతను ఎంతో ధైర్యంగా ఉన్నాడు, ఆలోచించండి. ఆ తర్వాత లంకలో సీతను కనుక్కున్నప్పుడు అతను ఎంతో బుద్ధిగా వ్యవహరించాడు, గుర్తు తెచ్చుకోండి ఒకసారి. ఈ రోజున హనుమంతుడిని పూజిస్తే అతని ఆశీర్వాదం సంపూర్ణంగా మనకి లభిస్తుంది. మీ జీవితంలో ధైర్యం, శక్తి వస్తాయి. రోజున అందరూ కూడా హనుమాన్ చాలీసాను పఠించండి. ఈ రోజు హనుమంతుని పూజించి హనుమాన్ చాలీసా చదివితే ఈ రోజున మీకు జీవితంలో ఒక కొత్త శక్తి వస్తుంది. ఇక ఈ రోజున చేసే పూజలు, జపాలు, దానాలు మీ జీవితం ఎలా పనిచేస్తాయో మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సు నిండిపోతుంది. ఇక శ్రీరాముల వారి కథ విన్నప్పుడు చాలా అంటే చాలా ఆనందం అనేది కలుగుతుంది. ఈ చిన్న పూజలు ఎంత గొప్ప ఫలితాన్ని ఇస్తాయో అని ఆశ్చర్యపోయినా మీరు కూడా ఈ రోజున ఈ పూజలు చేయండి. ఆ ఫలితం మీ జీవితంలో కనిపిస్తుంది. మీ ఇంట్లో సంపద, సంతోషం నిండుగా ఉంటాయి. ఇక ఈ రోజున శ్రీరాముడు భక్తుల యొక్క కథను కొన్ని చెప్పాలి అంటే శ్రీరాముడు భక్తులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళ జీవితంలో శ్రీరాముడు ఆశలు ఎలా పనిచేస్తాయో తెలుసుకోవడం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. మీరే చూస్తారు. ఇక ఇంట్లో పూజలు చేస్తూ శంఖం ఊదుతూ గంగాజలం చల్లుతూ మంత్రాలు జపిస్తూ పూజ చేయండి.
ఆ ఇంట్లో ఒక అద్భుతమైన వాతావరణం అనేది చేకూరుతుంది. శ్రీరాముల వారి యొక్క ఆశీస్సులు మీ ఇంటిపై ఉంటాయి. విన్నారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.